నమస్కారం సార్.
నమస్తే అండి.
ఇప్పుడు ఫైనల్ ఏంటంటే మనం ఒకసారి ఆంధ్ర తరపున కూడా వెళ్దాం. bjp పార్టీది ఇప్పుడు janasena bjp రెండు ఒక అలయన్స్లో ఉన్నాయి.
అవును.
ఇప్పుడు మొన్న రీసెంట్గా జరిగిన విషయంలో మన సోము వీర్రాజు గారు కూడా వెళ్ళి pawan kalyan కలిశారు, అలానే చంద్రబాబు నాయుడు కూడా వెళ్ళి కలిశారు. ఇప్పుడు అలయన్స్ ముగ్గురు కలిసి ఉంటారా, లేకపోతే pawan kalyan చంద్రబాబు ఉంటారా, లేకపోతే pawan kalyan జన మన bjp ఉంటుందంటారా?
అంటే ఆంధ్ర విషయానికి వచ్చేసరికి pawan kalyan గారి ఆలోచన అందరం కలిపి ఒక రకంగా పోటీ చేద్దామని చెప్పి. భారతీయ జనతా పార్టీ విషయానికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీకి ఒక ద్రోహం చేసినటువంటి వ్యక్తి, ఆయన నట్ట నడిమిలో నట్టేట ముంచిపోయినటువంటి వ్యక్తి, ఈయనతో కలవడం వల్ల మనకు ఉపయోగం లేదని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉన్నది. ఇప్పటి వరకు అయితే టీడీపీతో కలిసేటువంటి అవకాశాలు లేవు. janasena bjp రేపు ఎన్నికల రంగంలోకి పోయేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు తను చేసినటువంటి పనులకు ఏమైనా పశ్చాత్తాపపడి నిజంగానే నేను పొరపాటు చేసినా, దానివల్ల నాకు నష్టం జరిగింది, తెలంగాణ ఆంధ్ర ప్రజానికానికి నష్టం చేసిన, కొన్ని సందర్భాలలో నాకు ఏదో రకంగా నేను అనుకోని పొరపాట్లు నాతో జరిగినాయి అని చెప్పి ఓ క్షమాపణ చెప్పి మళ్ళీ భారతీయ జనతా పార్టీ దగ్గరికి పోయే కేంద్ర నాయకత్వాన్ని ఆయన ఏమన్నా అడిగితే కేంద్ర నాయకత్వం ఏమన్నా ఆలోచన చేసేటువంటి అవకాశాలు ఉండొచ్చు.
మొన్న రీసెంట్ కూడా కలిసినట్టున్నారు కదా మోడీ గారిని.
మోడీ గారిని కలవడం వేరు, చేసినటువంటి పనులకు పశ్చాత్తాపడుతూ ప్రజానీకానికి ఆయన క్షమాపణలు చెప్పడం వేరు. పోయినసారి ఎన్నికలలో చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి రాంగ్ స్టెప్ వేయకపోతే వైఎస్ఆర్సీపీ ఉండేదే కాదు.
వైఎస్ఆర్సీపీ ఉండేది ఉండేది అవును
ఆయన చేసుకున్న పనులకు ఆయన పశ్చాత్తాపం అయితే పడాలి కదా. అట్లా పడింటే కేంద్ర నాయకత్వం ఏమైనా ఆలోచన చేస్తుందేమో నాకు తెలియదు, ఎందుకంటే కేంద్ర నాయకత్వం విషయంలో ఉన్నది. ఇప్పటికి స్టిల్ ఈ రోజుకు ఉన్నటువంటి అలయన్స్ అయితే bjp అండ్ janasena మధ్యన అలయన్స్ ఉన్నది, దాంట్లో ఎలాంటి ఇబ్బందులు లేవు. నాకు తెలిసి pawan kalyan గారు bjp నాయకత్వంతో విభేదించినటువంటి సందర్భము లేదు, bjp పవన్ కళ్యాణ్తో విభేదించినటువంటి సందర్భం లేదు.
నాకంటే రోడ్ మ్యాప్ అడిగాను, ఇవ్వలేదు, ఇచ్చుంటే నేను ఇప్పటికి ప్రచారం స్టార్ట్ చేసేవాడిని అని చెప్పి అన్నారు.
అన్ని
అది కూడా సోము వీర్రాజు గారు ఉన్నప్పుడే ఆయనేమో.
అవును, అంటే రోడ్ మ్యాప్ రోడ్ మ్యాప్ ఇవ్వడము ఇవ్వకపోవడము అనేది pawan kalyan గారికి bjp రోడ్ మ్యాప్ ఇవ్వదు. pawan kalyan గారి పార్టీ సపరేట్, మా పార్టీ సపరేట్.
కానీ ఆయన చెప్పింది ఏంటంటే bjp వాళ్ళు రోడ్ మ్యాప్ ఇస్తారు, దాన్ని బట్టి ఫాలో అవ్వాలని చెప్పి అన్నారు.
అదే అదే అదే
ఆయన ఫస్ట్ కూడా అన్నారు.
ఇప్పుడు ఒకటి pawan kalyan గారు చాలా అనుభవజ్ఞుడు, రాజకీయాలలో ఆరితేరిన వ్యక్తి. ఆయన ఓన్లీ సినిమా నటుడు కానీ ఇప్పుడు మాట్లాడట్లేదు. గతంలో అంటే ఏదో మాట్లాడతాడులే అని అనుకునేది, కానీ మొత్తంగా రాజకీయాలను అవగాహన చేసుకున్నటువంటి వ్యక్తి.
ఆవేశంలో మాట్లాడేసేవారు.
ఆయన ఏది మాట్లాడినా ఇంకోటి, ఆయన ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా ఆయన కూడా ఏదో స్కాములు చేసిండు, భూ కబ్జాలు ఉన్నాయి, లేకపోతే అది ఉన్నాయి, ఏ క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి ఆయన రాజకీయాలలో. వ్యక్తిగతంగా ఏమైనా ఉంటే వ్యక్తిగతం, దానికి bjp కి కానీ ఇతరులకు సంబంధం లేదు. ఈ సందర్భంలో pawan kalyan గారు సరైనటువంటి నిర్ణయం తీసుకుంటారని అనుకుంటున్నా. bjp కూడా రోడ్డు మ్యాప్ ఎప్పుడు ఇస్తుంది? ఇక ఇలా నీకు సమయం సందర్భం రావాలి.
ఎలక్షన్కి
ఇలా తెలంగాణలో బండి సంజయ్ గారు అధ్యక్షులైన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంది, సంజయ్ గారిని పాదయాత్ర చేయి నువ్వు అన్నది, చేస్తున్నారు ఆయన. అంతకుముందే మేమే పాదయాత్ర చేస్తాము అని అంటే పార్టీ కొన్ని సందర్భాలలో మనం వేచి చూడాలి, మనకు అవకాశము సమయం సందర్భం రావాల్సింది ఉంటుంది కదా.
ఆయన కూడా అంటే రోడ్ మ్యాప్ అడిగిందంటే బస్సు యాత్ర చేయడం కోసమే అడిగాడు ఆయన.
అదే నేను అనేది, ఆ సమయం సందర్భాన్ని బట్టి అవకాశం ఇస్తారు. ఇప్పుడు మనము చాలామంది తొందరపడతాం, విత్తనాలు వేస్తాం. నిజమైన కార్తీ సరిగా ఉండి కరెక్ట్గా వర్షాలు పడ్డప్పుడు అదును చూసి విత్తనం వేస్తే పంట పండుతుంది.
కాలం రాదు.
ఏదో చేతిలో ఎత్తులున్నాయి కదా, నీళ్ళు పడ్డాయి కదా అని చెప్పి చల్లితే పంట రాదు కదా. అందుకని ఏ సమయంలో ఏ కార్యక్రమం చేయాలి, ఎప్పుడు మనం జనం దగ్గరికి పోవాలి, ఏ రకమైనటువంటి యాక్టివిటీ చేయాలనేది బీజేపీకి ఖచ్చితమైనటువంటి ఒక ప్లాన్ ఉంటుంది కదా. ఆ సందర్భంలో ఖచ్చితంగా pawan kalyan గారికి ఆ రూట్ మ్యాప్ ఇస్తారు, రోడ్ మ్యాప్ ఇస్తారు. ఖచ్చితంగా ఆయన ద్వారా ఏ రకమైనటువంటి ఉద్యమాలు చేయాలి, bjp ఆయన కలిసి ఏం చేయాలి, ఆయన స్వతహాగా ఏం చేయాలనేటువంటి విషయాలన్నింటిని కూడా త్వరలోనే కేంద్ర నాయకత్వం ఒక ప్రకటన వెలువడతాయని నేను అనుకుంటాను.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఇన్నర్గా సపోర్ట్ bjp చేయటం లేదంటారా?
వైఎస్ఆర్సీపీకి ఇన్నర్గా bjp సపోర్ట్ ఉండదండి ఎక్కడ కూడా. ప్రభుత్వానికి సపోర్ట్ ఉండొచ్చు. ఇప్పుడు పార్టీలు వేరు, ఇక్కడ ప్రభుత్వం వేరు. ప్రభుత్వంగా రాష్ట్ర ప్రభుత్వంలో జగన్ ఉన్నారు కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వంలో వైసీపీ ఆధ్వర్యంలో అధికారంలో ఉన్నది కాబట్టి bjp సహకారం చేయట్లేదు.
అధికారం ఉంది కాబట్టి
అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఉన్నా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులు కానీ ఇతరత్ర సహకారం కానీ ఖచ్చితంగా అందరికీ అందజేస్తాం.
సపోర్ట్.
వాళ్ళు తీసుకోకపోతే ఏం చేయలేము. ఇలా ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా రెండు లక్షల యాభై వేల ఇండ్లను కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, ఇక్కడ ప్రభుత్వం తీసుకోలే, అక్కడ జగన్ దాన్ని ఉపయోగించుకుంటున్నాడు అంతే తప్ప. ఇంకా చాలామంది ఏంటంటే పర్సనల్ గ్రడ్జెస్, జగన్ ఎందుకు జైలుకు పంపరు, జగన్ కేసులు ఎందుకు చేయరు, ఇవన్నీ కొన్ని ఈ అన్నీ కోడిగుడ్డు మీద ఈకలు పెరిగినట్టుగా ఉంటాయి. ఇప్పుడు ఆయనకు సంబంధించిన అంశాలని కోర్టు చూసుకుంటుంది, కోర్టు ఎలాంటి చర్యలు తీసుకుంటుందో కోర్టు తీసుకుంటుంది. కక్ష కట్టుకొని అంటే కొందరికి వ్యక్తిగతమైనటువంటి ద్వేషం ఉన్నప్పుడు దాన్ని అరే ఎందుకు చేయరు, ఇక్కడ మా దగ్గర కూడా చాలామంది ఇక్కడ కూడా కేసీఆర్ని ఎందుకు చేయలేరు, వెంటనే కవితను ఎందుకు చేయలేరు ఇంకా దాకా ఆ లిక్కర్ కేసులో ఎందు ఎందుకు తీసుకుంటున్నారు చర్యలు అని చెప్పి అడిగేటోళ్ళు ఉంటారు.
ఆ లిక్కర్ కేసులో
ఇప్పుడు ఇక్కడ కూడా మాకు అదే, మీరు టీఆర్ఎస్ కూడా bjp టీఆర్ఎస్ ఒకటే అని చెప్పి కాంగ్రెస్ చెప్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అంటే సమయం సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అలాంటి చర్యలు ఖచ్చితంగా తీసుకుంటారు. అయితే సందర్భం సమయం అనేది రావాలి, అది ఇంకా రాకపోవచ్చు. అక్కడ కోర్టులో కేసులు ఉన్నాయి, జగన్ మీద ఏం చర్య తీసుకోవాలన్నా కోర్టుకు సంబంధించినటువంటి అంశం కోర్టు చేస్తుంది. ప్రభుత్వానికి సంబంధించినటువంటి వరకు ప్రభుత్వం సహకరిస్తున్నది. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏం సహకారం కావాలో ఆ సహకారం కూడా కేంద్ర రాష్ట్రం నుంచి కేంద్రానికి కూడా అందుతున్నది. కాబట్టి అక్కడ జగన్తోని ఈ ప్రభుత్వ ప్రభుత్వాల మధ్యలో ఉండేటువంటి స్నేహమే తప్ప రాజకీయపరమైనటువంటి స్నేహం భారతీయ జనతా పార్టీకి ఏం లేదు.
ఓకే అండి. ఇప్పుడు కవితది ఢిల్లీలో లిక్కర్ కేసు స్కామ్ ఉంది, అది నిజమేనా లేకపోతే అది కూడా?
కవితది లిక్కర్ కేసు స్కామ్ వాస్తవం అని చెప్పి తేలింది కదా. ఆమె పిఏనే కదా సంబంధాలు ఉండి డబ్బులు కట్టినటువంటి వ్యక్తి, ఆమె ఆమెకు సంబంధించినటువంటి వ్యక్తులే కదా. నిన్నటిదాకా ఆమె దగ్గరుండి ఆమె ఆమెకు సంబంధించిన పర్సనల్ యాక్టివిటీ అంతా చూసినటువంటి వ్యక్తే కదా అభిషేక్ రావు.
అభిషేక్
అందులో లిక్కర్ స్కామ్లో వచ్చింది, అరెస్ట్ చేసినారు.
అరెస్ట్ చేశారు కదండి.
అంటే ఖచ్చితంగా ఇన్వాల్వ్మెంట్ ఉండే ఉంటుంది.
ఆమెకు సంబంధించినటువంటి విషయాలు కూడా bjp జాతీయంలో జాతీయ స్థాయిలో ఢిల్లీలో కొంతమంది పార్టీ ఎంపీలు ఇతర నాయకులు కూడా అక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం కూడా జరిగింది. ఆమె ఏం లేకపోతే ఏం లేదు అనేది నిరూపించుకోవాలి. ఆమె నాకేం లేదని చెప్పడం కాదు కదా. ఇప్పుడు ఏదో బట్టకాల్సి మీదేలే, అక్కడ కేసు జరిగింది, అరెస్ట్లు అయినాయి, ఇక్కడ ఈమెకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా అందులో పెట్టుబడి పెట్టినట్టుగా తేలింది, అందులో కవిత కూడా ఉండే ఉంటుందని అనుకుంటున్నాం. ఖచ్చితంగా దాన్ని ఈడీ సంబంధించినటువంటి విషయంలో ఖచ్చితంగా ఆమెను పిలిచి ప్రశ్నించే అవకాశాలు కనబడతా ఉన్నాయండి.
ఓకే అండి. ఇప్పుడు మన రీసెంట్గా వచ్చే మన pawan kalyan ఇంటి దగ్గర ముగ్గురు ఎవరో రెక్కీలు నిర్వహించారు, వాళ్ళని అరెస్ట్ చేశారు, ఒక రెండు వందల యాభై కోట్లు డీల్ కుదిరింది అనేది ఇప్పుడు బయట రూమర్ జరుగుతుంది. అది నిజమా లేదా?
నాకు తెలిసి ఆ స్థాయిలో pawan kalyan గారిని ఏమో చేయాలి అని చెప్పి ఎవరు అనుకోరు అను అనుకోరు అనుకోరు అదేదైనా రాంగ్ మెసేజ్ ఇన్ఫర్మేషన్ అయ్యి ఉంటుంది.
మరి అగ్రెస్ పార్టీలు కూడా చేయరు నాకు తెలిసి ఈ ఉన్న పరిస్థితుల్లో.
ఎందుకంటే pawan kalyan గారు పెద్ద హానికరం చేసేటువంటి వ్యక్తో లేకపోతే ఇంకేదో కాదు. ఆయన ఫ్యాక్షన్ రాజకీయాలు చేయడం లేదు, ప్రజల్లోకి పోయి ప్రజలకు ద్వారా మనసు గెలుచుకోవడం ద్వారా అధికారంలోకి రావాలనేటువంటి తపనలోనే ఆయన ఉన్నాడు, కనపడతా ఉంది.
కులాలను కలుపుకోవాలి, ఉన్న దాంట్లో సాయం చేయడము,
ఫ్యాక్షన్ రాజకీయాలకు పూర్తిగా ఆయన వ్యతిరేకం కూడా, హింస రాజకీయాలకు వ్యతిరేకం కూడా, ఆయన చెప్తున్న దాన్ని బట్టి వ్యతిరేకం.
అవును, కులాలను కూడా వ్యతిరేకము.
కాబట్టి ఎవరు ఆయనను ఏదో చేస్తే, ఇప్పుడు pawan kalyan గారిని ఏమో చేస్తారు అనుకోండి, janasena ఆగుతుందా? pawan kalyan గారిని చేస్తే bjp ఆగదు, janasena ఆగదు. ఆ రకమైనటువంటి యాక్టివిటీ చేసిండ్రు అనేది నాకంత నమ్మకంగా లేదు. అది
ఓకే, ఫైనల్గా ఇప్పుడు టీఏ మునుగోడులో టీఆర్ఎస్ మన bjp గెలిచిన తర్వాత రేపు ఫ్యూచర్లో తెలంగాణలో ఎలాంటి అభివృద్ధి చేయాలనుకుంటున్నారు? ఇంకా ముందు ముందు కార్యాచరణలు ఏముంటాయంటారు?
మునుగోడులో bjp గెలవడం గేట్ వే ఆఫ్ తెలంగాణ. అది తెలంగాణ రాష్ట్రంలో bjp అధికారంలోకి రావడానికి ఒక ద్వారం తెరిచినట్టుగా అవుతుంది. bjp అధికారంలోకి వచ్చినాక ఏం చేస్తుంది అనేది పార్టీ మేనిఫెస్టో ఉంటుంది ఖచ్చితంగా.
అంటే మీకు ఐడియా ఉంటుంది కదా సార్, మన తెలంగాణ మనం ఇలా చేయాలి, ఇది చేయాలి అనేది.
మేనిఫెస్టో అదే అదే చెప్తున్నాం, మ్యా మేనిఫెస్టో చేసి రిలీజ్ చేసిన రోజు ఖచ్చితంగా ఏం చేస్తామని చెప్పి అధికారంలోకి వస్తుంది. ఇప్పటికీ మాకుండేటువంటి దాని ప్రకారం బండి సంజయ్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, డాక్టర్ లక్ష్మణ్ గారు కానీ, ఇతర పెద్దలంతా కూర్చొని మాట్లాడుకునేటువంటి సందర్భంలో ఈ టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అనేక ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయి, ధరణి ఉంది, ధరణిని తీసేయాలి, రద్దు చేయాలి. తర్వాత ఇంకా ప్రజలకు ఉపయోగపడేటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం చేపట్టాలి. మోటార్లకు మీటర్లు పెడతామని చెప్పి టీఆర్ఎస్ పార్టీ అయితే ప్రచారం చేస్తుందో అది తప్పు, అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఉచిత విద్యుత్ అట్లనే కంటిన్యూ చేయాలి. ఇట్లాంటి అనేక పథకాలను bjp ఆలోచన చేస్తుంది. ఖచ్చితంగా ప్రజల దగ్గర పోతే ముఖ్యంగా బండి సంజయ్ గారు చెప్పింది ఏంటంటే ఉచిత వైద్యం, ఇప్పటికీ తెలంగాణలో వైద్యం అందక చాలామంది చచ్చిపోతూ ఉన్నారు. వైద్యం చాలా ఇబ్బందికరం, అంటే చాలా కాస్ట్లీ అయిపోయింది రాష్ట్రంలో. కాబట్టి కార్పొరేట్ వైద్యాన్ని కూడా ఫ్రీగా ప్రజలకు అందించాలి, పేదలందరికీ ఉచితంగా వైద్యం అందించాలనేటువంటి ఒక కాన్సెప్ట్ బీజేపీకి ఉంది. దానికి సంబంధించిన రూపకల్పన జరుగుతూ ఉంది. బీజేపీకి అధికారంలోకి వచ్చినాక ప్రజలందరికీ no corporate hospital, government hospital ఏది లేకుండా అంతటా ఉచితమైనటువంటి వైద్యం అందించే విధంగా చర్యలు తీసుకుంటారండి.
Thank you sir.
నమస్తే.